Good morning, నేను miss CS. SC, ST, BC, minority మరియు వికలాంగ విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్తను అందించింది. ఆ శుభవార్త విషయాలు ఏంటి అనేది ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. మిత్రులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, తప్పకుండా ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడినట్లయితే దీనిని తప్పకుండా ఉపయోగించుకోండి. ఓకే, ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము corporate college scheme అనేది ఒకటి తీసుకురావడం అనేది జరిగింది. ఈ corporate college scheme 2024కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్లో పేర్కొన్న అంశాలు ఏంటి అంటే, ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మరియు వికలాంగులు అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అంటే అందరు విద్యార్థులు కాదు, 10th class pass అయినటువంటి విద్యార్థులకు ఇంటర్మీడియట్లో ఇక్కడ ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో ఉచితంగా ఇంటర్మీడియట్ విద్యను మరియు ఎంసెట్ను అందించడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ పేద విద్యార్థులందరూ కూడా 10th class pass అయినటువంటి వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని కార్పొరేట్ కాలేజీల్లో విద్యను అభ్యసించవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి అంటే, 10th క్లాస్లో ఇక్కడ 7.0 ఆ పైగా వచ్చిన విద్యార్థులు ఎవరైనా కానీ ఈ ఇంటర్మీడియట్ కార్పొరేట్ కాలేజీల్లో చేరడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక తర్వాత ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే, ఇక్కడ ఆన్లైన్లో ఈ పాస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో అవకాశాలను కల్పించడం అనేది జరుగుతుంది. అయితే ఈ దరఖాస్తులకు లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే, ఇక్కడ 30/5/2024 లోపు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి సెలక్షన్ లిస్టును 3/6/2024న డిస్ప్లే చేయడం జరుగుతుందని, అదేవిధంగా 6/6/2024న వెరిఫికేషన్ చేసి సెలెక్టింగ్ క్యాండిడేట్స్లకు ఈ కార్పొరేట్ కాలేజీల్లో ఉచిత విద్యను అందించడం జరుగుతుందని కూడా ప్రభుత్వం నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. కాబట్టి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, వికలాంగ విద్యార్థులు ఎవరైనా కానీ 10th class pass అయ్యి 10th క్లాస్లో 7.0 జీపీతో ఉత్తీర్ణత అయిన వారు ఎవరైతే ఉంటారో తప్పకుండా ఈ స్కీమ్ను ఉపయోగించుకొని మీరు కార్పొరేట్ కాలేజీల్లో విద్యను అభ్యసించండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.